ఇది సూపర్ హిట్టా సూపర్ ఫ్లాప్ అనేది ప్రజలకు అర్థమవుతుంది ఎందుకంటే ఈ రోజు వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో మీరు గమనించండి ఎలక్షన్ ముందు ఇచ్చిన మేనిఫెస్టో మొన్న ప్రోగ్రామ్ అప్పుడు ఇచ్చిన మేనిఫెస్టో చూస్తే మాక్సిమం అన్ని గాలికి ఎత్తేసారు ఉన్న కొన్ని కూడా ఏ విధంగా చేశారో మీ అందరికీ తెలుసు ఫస్ట్ ఇయర్ లో ఇవ్వాల్సినవి ఇవ్వకుండా సెకండ్ ఇయర్ లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కి కలిపి ఇవ్వాల్సినవి ఇవ్వకుండా ఏదో మెతుకులాగా ఇలా విదిలించేసి ఈ రోజు సూపర్ హిట్ అంటూ పబ్లిసిటీ చేసుకుంటుంటే ప్రజలు ఇది హాంఫట్ వీళ్ళు అన్ని మింగేసి మాకిచ్చినట్టు చూపిస్తున్నారని తలలు బద్దలు కొట్టుకుంటున్నారు అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజల్ని మోసం చేయడానికి ఎన్ని విద్యలుంటే అన్ని విద్యల్ని ఈరోజు ఉపయోగిస్తున్నారే కాని చిత్తశుద్దిగా మనకు ఓట్లేసిన ప్రజలకి మనం మంచి చేయాలన్న చిత్తశుద్ది లేకపోవడం దురదృష్టకరం అండ్ ఈ రోజు రాష్ట్రంలో మీరు చూస్తే రైతులు విద్యార్థులు మహిళలు అన్ని వర్గాల వారు అన్యాయం అయిపోయారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వల్ల ముఖ్యంగా ఈరోజు మీరు చూస్తే రాష్ట్రంలో పెద్దగా చర్చ నడుస్తుంది మెడికల్ కాలేజీ గురించి ఈరోజు చంద్రబాబు నాయుడు నాకు విజన్ ఉంది సీనియారిటీ ఉంది అని చెప్పుకుంటాడే మరి మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తావు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తావు నువ్వు ఎప్పుడైనా ఒక మ్యా మెడికల్ కాలేజ్కి కట్టాలన్న ఆలోచన చేశావా కట్టడానికి ప్రయత్నించావా నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ కి పోయినా ఏ విధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని హాస్పిటల్స్ ని పిహెచ్ రెనూవేట్ చేయడమే కాకుండా కొత్తగా అర్బన్ హెల్త్ సెంటర్లు కూడా కట్టించి అన్ని రకాల ఫెసిలిటీస్ ని అందజేయడమే కాకుండా పదిహేడు మెడికల్ కాలేజీలు వాటితో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రజలకి అందుబాటులో తేవాలి పేద ప్రజలు డాక్టర్లు అవటమే కాకుండా పేద ప్రజలకి నాణ్యమైన ఫ్రీ మెడి మెడిసిన్ కూడా వాళ్ళకి వైద్యం అందించాలన్న ఒక చిత్తశుద్ధితో పనిచేసిన వ్యక్తి ఈరోజు ఆ పదిహేడు మెడికల్ కాలేజీని పూర్తి చేయడం చేతగాక అంటే దాదాపుగా ఏడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసేశారు ఐదు జగనన్న ఉన్నప్పుడే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ లో ఓపెన్ చేసి క్లాసెస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి మొన్న మధ్య ఒకటి స్టార్ట్ అయింది పులివెందల్ది వాంటెడ్గా కక్ష సాధింపుగా ఏ విధంగా చేస్తున్నారో అందరు కూడా చూస్తున్నారు మిగతా పది ఈ పదహైదు నెలల్లో కనీసం పదహైదు కోట్లు కూడా కేటాయించకుండా వాటిని నిర్వీర్యం చేస్తూ కక్ష సాధింపుగా ఈరోజు ఆ మెడికల్ కాలేజీని తమకు కావాల్సిన వాళ్ళకి అప్పచెప్పడం కోసం ప్లాన్ ప్రకారం ఎలా చేస్తున్నారో మనం చూస్తున్నాం ఈ నీతి మాలిన ప్లాన్లు నీతి మాలిన రాజకీయాలు వీళ్ళ దోపిడీ కోసం మెడికల్ కాలేజీల్ని అంటే లక్షల కోట్లు విలువ చేస్తాయి భవిష్యత్తులో అలాంటి మెడికల్ కాలేజీ హాస్పిటల్స్ తో తమకు కావాల్సిన వాళ్ళకి పప్పు బెల్లల్లాగా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఇచ్చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి నిజా నిజాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయగానే వాటికి సమాధానం చెప్పాల్సిన సీనియర్ మోస్ట్ చంద్రబాబు నాయుడు ఎందుకు సమాధానం చెప్పట్లేదు ఎందుకు తన మంత్రుల్ని రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టడానికి ఈరోజు పంపిస్తున్నారని నేను అడుగుతున్నాను ఎంత సిగ్గుచేటంటే ఈరోజు హోం మంత్రి అనిత గారు ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు ఆ ప్రజెంటేషన్ చూస్తుంటే అది ఒక ప్రజెంటేషన్ లాగా లేదు అనిత ఫ్రస్ట్రేషన్ కనిపిస్తోంది ఆమె ఏదైతే వీడియోలు చూపించిందో అవన్నీ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం తయారు చేయించిన ఫేక్ వీడియోస్ ని ఏ విధంగా ప్రజెంట్ చేసిందో మనం అందరం కూడా గమనించగలిగాం ఎందుకంటే ఆడవాళ్ల భద్రత గురించి బాలికల మీద జరిగే హత్యల గురించి అలాగే మహిళల మీద జరిగే అగాయత్యాలని ఆపడం గురించి ఆవిడ ఏ రోజు మీటింగ్లు పెట్టలేదు ఏ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇవ్వలేదు వాటికి ఎలాంటి ఒక పోలీస్ స్టాప్ పెట్టే విధంగా కొత్త చట్టాలను తేవడమో లేదా ఉన్న చట్టాలని సవరించి నేరస్తుల్ని కంట్రోల్ చేసే విధంగా ఏ రోజు చేయలేదు కేవలం చంద్రబాబు నాయుడు ఇచ్చే ఫేక్ వీడియోల్ని ప్రెజెంట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే ఆమె ముందుకొచ్చింది అనేది ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎందుకు ఇది నేను చెప్తున్నానంటే ఆమె ప్రజెంటేషన్ చేసిన స్టైల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈరోజు దాంట్లో ఒకటి మనం గమనించవచ్చు అందరు ఏమనుకుంటారు గారు ప్రజెంటేషన్ ఇస్తుంది ఓకే జగన్మోహన్ రెడ్డి గారికి కట్టడం చేత కాలేదు గతంలో చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు కదా ఎన్ని కాలేజీలు కట్టేశాడో ఎంత అద్భుతంగా కట్టేశాడో ఏ విధంగా అవి రన్నింగ్ అవుతున్నాయో చూపిస్తారని అందరూ కూడా ఆ ప్రజెంటేషన్ చూడటం జరిగింది కానీ ఆమె చెప్పిన విషయాలు చూస్తే చంద్రబాబు నాయుడు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదు దానికి ఆలోచన కూడా చేయలేదు మనకి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అంటే వయసులో చాలా చిన్నవాడు చంద్రబాబు నాయుడుతో పోలిస్తే అనుభవం లేదని వీళ్ళు ఎక్కరిస్తారు కడప ఎమ్మెల్యే ఎక్కరిస్తారు మరి కడప ఎమ్మెల్యే గారికి పదిహేడు మెడికల్ కాలేజీని పర్మిషన్లు తెచ్చి వాటికి శ్రీకారం చుట్టి దాదాపుగా ఈరోజు ఆరు కాలేజీలు రన్నింగ్ లో ఉన్నాయి ఈ పదహైదు నెలల్లో వీళ్ళు గనక వాటికి డబ్బులు కేటాయించి చేస్తుంటే అవి కూడా ఈరోజు రన్నింగ్ వచ్చే అవకాశం ఉండి కూడా చేయలేక వీళ్ళు వెనక్కి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతుంటే ప్రజలు నవ్వుతున్నారు ఒక అనుభవం లేని మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కట్టడం చేతనయింది విజనరీ ఉంది సీనియార్టీ ఉంది అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు వల్ల నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయి కూడా ఒక మెడికల్ కాలేజ్ ఎందుకు కట్టలేకపోయారని ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తున్నారు